స్పెర్మ్ కౌంట్ ఇంక్రీజ్ చేసుకోవటానికి న్యాచురల్గా ఈ ఫుడ్స్ తీసుకోండి. ఈ వీడియోని నోట్ చేసుకోండి ఆర్ సేవ్ చేసుకోండి. నెంబర్ 1, మునగాకు, మునక్కాయలు, తంగేడు పువ్వు, ఇవి సూప్ లాగా ఆర్ కూరలాగా చేసుకొని తీసుకోవచ్చు. నెంబర్ 2, అశ్వగంధ. ఇది మనం ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది. ఇది మీరు పాలల్లో కలుపుకొని తాగొచ్చు. నెంబర్ 3, యాలుక అండ్ జాజికాయ పౌడర్ చేసుకొని పాలల్లో కలుపుకోవచ్చు. వారంలో 3 సార్లు తాగండి. నెంబర్ 4, బాదం గమ్. ఇది బాడీలో హీట్ తగ్గించడానికి అండ్ స్పర్మ్ కౌంట్ పెంచడానికి యూజ్ అవుతుంది. ఎక్కువసేపు ల్యాప్టాప్స్ వాడే వాళ్ళకి, లాంగ్ డిస్టెన్స్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి బాడీలో హీట్ తగ్గటానికి మెంతి పొడి మజ్జిగలో కలుపుకొని తాగితే బాగా యూజ్ అవుతుంది. నెంబర్ 5, తోటకూర, పాలకూర, ఇలా ఆకుకూరల్లో అన్ని రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్. ఇవి స్పర్మ్ హెల్త్ అండ్ స్పర్మ్ కదలికను పెంచుతాయి. ఇంకా మొలకెత్తిన విత్తనాలు, నట్స్ అంటే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, బాదం, అక్రూట్ లాంటివి ఈజీగా మీకు మార్కెట్లో ఏది దొరికితే అవి రోజు తింటే స్పర్మ్ హెల్త్ బాగుంటుంది. ఈ రీల్ చూసిన తర్వాత మర్చిపోకుండా మీ హస్బెండ్కి షేర్ చేయండి.